సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. శ్రీ సచిదానంద సద్గురు శ్రీ మిలారేపా మహారాజ్ కీ జై. గురుదేవ దత్త. సాయినాథుని యొక్క సాన్నిధ్యంలో మాస్టర్ గారి యొక్క ఆశీస్సులతో మిలారేపా యొక్క జీవిత చరిత్రలోని ప్రతి ఒక్క అంశంలోని మనం అన్ని కోణాల నుంచి పరిశీలిస్తే ఎక్కడా కూడా ఇప్పుడు చెప్పుకున్నట్టుగా లోకవాసన కానీ, దేహవాసన కానీ, శాస్త్రవాసన కానీ లేని జీవితమే మిలారేపా జీవితం.
దేహ
ఇతడు సాధన చేసుకుంటూ వాళ్ళ ఊరు ప్రవేశించాడు. వాళ్ళ గ్రామానికి వస్తే వాళ్ళ తల్లి చనిపోయింది, చెల్లెలు బికారిగా వెళ్ళిపోయింది. తన సాధన చేసుకుంటూ ఆహారం కోసం వేసినప్పుడు వాళ్ళ పిన్న తల్లి ఇంటికి వెళ్ళడం, వాళ్ళ పిన్న తల్లి తరుముకోవడం, కొట్టడం, అలాగే వాళ్ళ చిన్నాయన కూడా బాణాలతో కొట్టడం జరిగింది. ఇలా చేసుకుంటుంటే కూడా సాధన పట్ల మాత్రం భావాన్ని విడనాడలేదు. ఆ తర్వాత కొంతకాలానికి వాడి పిడతలు వచ్చింది. వచ్చిన తర్వాత అంటే ఆ పిల్ల తెలుసుకుంది, ఇతడు సాధకుడుగా తయారయ్యాడు, ఇతడు వాళ్ళ గురువుగారి బోధ వల్ల ఇంతకుముందు క్రూరత్వం అతను లేదు అది తెలుసుకుంది. ఎందుకంటే మిలారేపా పాట రూపంలో చెప్పుకున్నాడు, నేను గురువుని ఆశ్రయించాను, నేను జ్ఞానాన్ని పొందాను, అటువంటి వాడిని నువ్వు హింసిస్తున్నావే అన్నప్పుడు ఆమె కరుణించి కొంత భార్యని ఇవ్వడం జరుగుతుంది గత సత్సంగాల్లో. ఆ తర్వాత ఏంది, మళ్ళా వచ్చింది. ఎందుకంటే పొలం ఉంది కదా, ఇతడు శాంతపరుడైనా తెలుసుకుని ఈసారి చట్టబద్ధంగా ఆస్తిని సంపాదించుకోవడానికి వీలవుతుందన్న ఆశతో ఆమె కొంత ఆహారం తీసుకొచ్చి ఈ దగ్గరకు వచ్చింది మిలారేపా దగ్గరికి. ఆయన స్వభావానికి విరుద్ధంగా, ఆయన స్వభావం ఏంది, వినయ విధేయత లేని స్వభావం వాళ్ళ పిల్లతల్లికి విరుద్ధంగా వినయం నటిస్తూ, అబ్బాయి కిందసారి నువ్వు మా ఇంటికి వచ్చినప్పుడు నీ మీద నేను కుక్కను ఉసిగొలిపాను, చాలా బాధగా ఉంది నాకు, చాలా పొరపాటు చేశాను, నీలాంటి సాధువుకి అలా చేయడం ధర్మం కూడా కాదు, అదంతా నా అజ్ఞానంగా నన్ను మన్నించు అంటే లేని వినయాన్ని తెచ్చిపెట్టుకున్నది. ఎందుకంటే ఒక దగ్గర లబ్ధి పొందాలంటే మనిషిలో ఉన్న గుణం కూడా ఇదే, సహజ గుణం మనం చెప్పాల్సింది. లబ్ధి పొందాలంటే ఇంక వాడిని ఎలా లోపరుచుకోవాలి, వాడు దేనికైతే వశమవుతాడు, అనే భావన వాడు తెలుసుకుని ఆ ప్రకారం నడుచుకుంటాడు. అలా ఈమె ఏం చేసింది, విన లేని వినయం తెచ్చిపెట్టుకొని నీ వాడి సాధువులకు అలా చేయడం సముచితం కాదు, నిన్ను బాధించినందుకు ప్రతిగా నా నీ పొలానంతా సేద్యం చేసి నీకు సరిపడే భార్య నీకు ఇస్తా, అంటే బార్లీ బియ్యం నేను నీకు ఇస్తా. అట్లాగైతే నాకు నెలకి ఇరవై సేర్లు బియ్యం బార్లీ చాలన్నాడు. అంటేనే తగిన పండుగ నువ్వే తీసుకొనేసినాడు. ఇప్పుడు చెప్తాను, ఆసక్తి లేదని, నిరాసక్తి. ఆ పొలంలో దాదాపు యాభై యాభై బస్తాలు పడతాయి అనుకోండి, ఇరవై బస్తాలు నాకు ఇచ్చి ఇది ఒక బస్తా నువ్వే తీసుకో అంటే కౌలుకి ఇచ్చినట్టు అనుకోండి. ఆ కౌలు కూడా ఎక్కువ. ఆమె ఎంతో సంతోషపడిపోయింది. ఎందుకు వచ్చింది మధ్యస్థానికి? కానీ ఇతను మంత్రగాడు, ఎప్పుడైనా సరే కోపం వస్తే నా కోపం వస్తాడు, నాకు ఎందుకు మధ్యస్థానికి వస్తుంది అంటే భయం ఎవరికైనా ఉంటుందండి. పాప భీత అంటారు. పాప ఎవరు ఎప్పుడు భయంగానే ఉంటుంది వాడికి. ఇంక ఇంతకు చట్టబద్ధంగా తీసుకుందాం, ఇంతకు చట్టబద్ధంగా లేకుండా నేను వ్యవసాయం చేశా, వాడి ఆస్తి కాజేశా, దాని తగ్గ ఫలితం నేను పొందా, మళ్ళీ ఏమని చేస్తాడేమో, అది ఎందుకు మధ్య మధ్యస్థానికి వస్తుందా? వెంటనే ఇరవై సేలు సంతోషం, మనకి ముప్పై మిగులుతుంది కదా, ఎట్నో ఇతన్ని నమ్మించని చెప్పేసి ఆమె వెళ్ళిపోయింది. దాదాపు రెండు రెండు మూడు నెలలు ఇచ్చింది అంతే. ఆ తర్వాత ఇవ్వడం మానేసింది. మానేసిన తర్వాత మళ్ళా ఒక రోజు వచ్చింది, నాయనా నీ పొలం చేస్తానంటే నువ్వేమో మంత్రగాడివి, చుట్ట కల కలవాడి, నీ పొలం చేస్తే నాకైనా కీడు జరుగుతుందేమో అంటే ఎట్లా నరుకు వస్తారు చూడండి, అలా కీడు వస్తుందేమో. ఒకవేళ నువ్వు కీడు చేయకపోయినా మీ కులదేవతలు ఉన్నారే వాళ్ళ మీ కోపం వస్తుందేమో, నేను వాడిని నువ్వు అనవసరంగా ముప్పై కొట్టేస్తుంది కదా ఈమె అని కోపం వస్తుందేమో, నాకు ప్రమాదం చేస్తారని నాకు కాదు ఊళ్ళో వాళ్ళు అంటున్నారు, నాకు నీ మీద నమ్మకం ఉంది, ఊళ్ళో వాళ్ళు అంటున్నారు ఎందుకమ్మా చేస్తావు వాడిది అనవసరంగా కష్టపడ్డావు అనుకో, ఇంత కష్టపడి ఇస్తున్నావు, ఇలా బస్తాలు ఇస్తున్నావు, ముప్పై నువ్వు తీసుకుంటున్నావు, మరి నీకు రేపన్నా శాపం వస్తే అని ఊళ్ళో వాళ్ళు అంటున్నారు. అప్పుడు నీ మీద ఎందుకు నేను ప్రయోగిస్తాను, నువ్వు నాకు మంచి చేస్తున్నావు కదా అంటున్నాడు మిలారేప. నీతో చిత్ర విషయంలో నేను ప్రయత్నం, నా పొలాన్ని సాగు చేస్తున్నావు కదా, దాని తగ్గట్టుగా నువ్వు చేసిన పాప నువ్వు దుష్కర్మ అనుభవిస్తున్నావు కదా అంటే, అలాగైతే నీకున్న మంత్రశక్తులు నా మీద ప్రయోగించమని నువ్వు నాకు హామీ.
అంటే మెల్లగా వేసుకున్నాను అనమాట. మెల్లమెల్లగా వాగ్దానాలు తీసుకుంటూ ఉంది. ముందేమో పొలం ఇరవై సేర్లు ముప్పై సేర్లు ఆమెకి, మళ్ళా భయం ఈమెకి, మళ్ళీ మనసు ప్రయోగిస్తాడేమో అనే సంగతి. ఊళ్ళో వాళ్ళు అంటున్నారని నేను చెప్తాను కాబట్టి నేను చేయను అని అర్థం, దాని అర్థం వ్యవసాయం నేను చేయను, ఇంకా ఆయన బాధ్యత కాదు, తిండి కావాలి కదా, ఆయన చేయమంటాడు కాబట్టి నేను చూస్తే ప్రయోగించని చెప్పినాడు. ప్రమాణం చేయి. ప్రమాణం చేస్తానే వెంటనే ఆమె ఆనందం వెళ్ళిపోయింది. లోకజ్ఞానం లేని వాడిని కదా, ఆమె లోసం లోకుడు పెరుమాళి కనుక ఆమె సంగతి నాకే తెలుసు, అందుకని నేను ప్రమాణం చేసేసాను. అంటే ముందుగా ఆలోచిస్తాడు. అమ్మాయి ఏం చేస్తాడు, అబ్బా వచ్చారు కదా, దాసోహం అన్నారు కదా, రాని అని వాడికి వాగ్దానం చేసేస్తాడు ఈశ్వరుడు వరాలు ఇచ్చినట్టుగా. అది ఆమె సంతోషం తెలిపోయింది. సరే కాసేపు కొన్ని రోజులు అలా ధ్యానంతో గడుపుతూ సాధన చేసుకుంటూ ఉన్న తర్వాత ఒకరోజు వాళ్ళ పిల్లలు కొండెక్కుతా వస్తూ ఉంది, మూటలు ఎత్తి వేసుకొని భుజాన్ని వేసుకొని వేసుకొని వచ్చి దాదాపు ఎనభై సేలు ఎనభై కిలోలు బస్తాలు అనుకోండి తెచ్చేవాడు డబ్బని కింద పడేసా, నాయన దో తీసుకుని మొత్తం దో వెన్న పాత గుడ్డలు అన్నీ తీసుకో, ఇది నీ పొలం విలువ తెలుసుకో, నీ పొలం విలువ ఇది. శపించని చెప్పేశాడు కదా ముందుగా, ఇంకే శపిస్తాడు ఇంకా. ముందేమో కౌలు, ఆ తర్వాత ఏమో వారసురాలు. ఇది ఒంటి గుడాల లెక్క. ఇది ఒంటి గుడాల కథ విన్నారు ఎప్పుడన్నా? ఒంటి మీద పోతా ఉన్నాడు ఒకడు. పోతా ఉంటే బాగా ఎండ కాస్తుంది, సరే పా అయింది, సాయంకాలం అయింది, బాగా చలి వాతావరణం అయింది. వాడు గుడారం వేసుకున్నాడు, గుడారం లోపల పడుకున్నాడు. ఈ ఒంటి బయట ఉన్నది, బయట చలి కదా. అడిగింది, ఇంతకాలం మోసాను నిన్న, నా కాళ్ళు వరకు లోపల పెట్టుకుంటాను. సరే కాళ్ళే కదా, సరే లోపల పెట్టుకోమన్నాడు. కొంచెం లోపల పెట్టుకుంటేనే వీడి స్థలం కొంచెం జరిగినట్టు జరగాలి కదా. అంతే అయిన తర్వాత నాకు తల కూడా కొంచెం చలి చలిగా ఉంది, సగం వరకు తల లోపల పెట్టుకుంటాను అన్నాడు. సరే లోపల కొంచెం జరిగినట్టు. ఆ తర్వాత వెనక నా ముడ్డి అంతా నీ మోస్తాను దీప అవి కూడా చలిగా ఉంది, మొత్తం లోపలికి వచ్చి వీడాడికి వచ్చాడు వీడు బయటకు చేసినాడు. అట్లాగే అందుకే మన పాతగా ఆ కథ ఎందుకు చెప్పేవాళ్ళు, ఎందుకే ఎవడు ఎక్కడ పెట్టాలో వాడి స్వభావాన్ని తెలుసుకొని నువ్వు నడుచుకో, లోకజ్ఞానం ఉంచుకో, లోకజ్ఞానం పెంచుకో. అంతేగా సమాధానం చెప్పేసి న్యాయము ధర్మం అంటే పోతావు నువ్వు.
మనకండి సాధు వాళ్ళకి కాదు. నాకు లోక పరిజ్ఞానం లేదు కాబట్టి నేను ఆ మాట కట్టుబడి ఆయనకి మాట ఇచ్చేసాను. ఆ సంతోషం వెళ్ళిపోయింది. మొత్తం ఒక ఎనభై సేలు బార్లీ బియ్యము కొంచెం గుడ్డలు అన్ని తీసుకొచ్చి దబ్బన అడిగేసి, ఇది నీ పొలం విలువ, నువ్వు తీసుకు వెళ్ళిపో, నువ్వు ఎంత దూరం వెళ్తే అంత దూరం నీకే మంచిది. దబాయి అనమాట ఇప్పుడు. ఎందుకంటే నీతో సంబంధం పెట్టుకుంటే నాకు వాళ్ళతో కిడి చేసేట్టుగా ఉన్నారు. అటు వచ్చిందన్నమాట రివర్స్. మళ్ళా నువ్వు మంత్రగాడ సహాయం చేస్తున్నావు, ముందు నిన్ను లేపేస్తా. మంత్రగాడ తను మేము నేను అనుకుంటా అంటే వాడి వైపు మేము ఉన్నాం ఇక్కడ, నువ్వు సహాయం చేసిన వాడు ఇక్కడే ఉంటాడు, వాడు వాడికి ఎప్పుడు కోపం వస్తుందో తెలియదు, రావచ్చేమో. కాబట్టి వాళ్ళను ఈ మాటలు కాదు, నువ్వు ఇక్కడ ఉండబాక వెళ్ళిపోన్నారు. నువ్వు ఇక్కడుంటే నన్ను కూడా చంపేటట్టుగా ఉన్నారు, వీలున్నప్పుడు నువ్వు పారిపోవడం మంచిది. నన్ను చంపడానికి వాళ్ళు నాకేం అర్థం కాదల్లా, కానీ నిన్ను చంపుతుంటున్నారే. ఇప్పుడు ఆ ప్రాణభీతి వస్తుంది కదా అతనికి అనేసి నన్ను చంప నాకు అర్థం, కానీ నిన్ను మాత్రం వాళ్ళు చంపుతారు. నన్ను గురించి గ్రామంలో ఇటువంటి మాటలు అనుకోవడం లేదని మిలారేపకి తెలుసు. అంత ధైర్యం వాళ్ళకి లేదు. ఏది వదిలిపెట్టి పంపిస్తే తరిమేవాలని వాళ్ళకి లేదు, వాళ్ళకి ఆ ధైర్యం లేదు. ఎందుకంటే వాళ్ళ చిన్న ఆయన బాణ విల్లుతూ పడుకున్నప్పుడే ఆ ఊరు వాళ్ళని గట్టిగా పట్టుకున్నారు ఆయన్ని. బాణాయన నీ వల్ల మళ్ళీ ఏ అనర్థం వస్తుందేమో అని ఆపారు వాళ్ళ చిన్న ఆయన్ని. అది తెలుసు మిలారేపకి, కానీ వాళ్ళ ఊళ్ళో ఎవరు అనుకోవడం లేదని నాకు తెలుసు. ఎందుకంటే అంత బాగా మనం మాట్లాడలేరు వాళ్ళు. ఎందుకంటే ఎక్కడో వడగళ్ళవాన కురిపించిన వ్యక్తి, పంటను నాశనం చేసిన వ్యక్తి, ఇల్లుని సర్వనాశనం చేసిన వాళ్ళ పిన్నమని బాబా అని ఇల్లుని సర్వనాశనం చేసిన వ్యక్తి, మరి మాట్లాడే ధైర్యం ఉంటుందా? ఒక చెడ్డవాడు ఉన్నాడు అనుకోండి, వాడు నన్ను మాట్లాడగలవాడు పరోక్షంగా కూడా మాట్లాడలేదు, ఎందుకంటే విడిపోయి చెప్తాడేమో. అందుకని వాళ్ళు అలా మాట్లాడి ఉండరు. ఈమె నాతో ప్రమాణం చేయించుకుంది కాబట్టి ఇప్పుడు ఈ నాటకం ఆడతాం. ఇప్పుడు ఆమె ప్రమాణం చేసుకుని వచ్చింది, నేనే ప్రయోగ నా శక్తులు నీ ప్రయోగించనేసి నా ప్రమాణంగా అంటిపెట్టుకు ఉండకపోతే చెప్తున్నాడు, నా ప్రమాణంగా అంటిపెట్టుకుపోతే నీ పాటికి నేను శవంగా మార్చి ఉంటా, ఎందుకంటే మాట తప్పావు కాబట్టి. నేను ప్రమాణం అంటిపెట్టుకున్నాను కాదు, లేకపోతే నువ్వు శవం అయిపోయి ఉంటావు. ఎందుకంటే నువ్వు ఇప్పుడు ప్రమాణం చేసిన ఎందుకంటే నువ్వు ఇప్పుడు ప్రమాణం చేసినప్పుడున్న పరిస్థితి అంతా నువ్వు తారుమారు చేసి మాట్లాడుతున్నావు. నేను ఇప్పుడు ప్రమాణం చేసినప్పుడు నువ్వు ఎలా ఉన్నావు, ఏం మాట్లాడావు నువ్వు?
నీకు నెలకి ఇరవై సార్లు భార్య ఇస్తా చెప్పావు. అయ్యా నేను వాళ్ళు తిడుతున్నారయ్యా, కాబట్టి ఆ శబ్దం ప్రయోగించమని మీరు కోరావు. అప్పుడు ఎంత వినయంతో ఉన్నావు, ఎంత విధేయత కలిగినట్టుగా ఉన్నావు. ఇప్పుడేంటి దబాయిస్తున్నావు, బెదిరిస్తున్నావు. అంటే నేను ప్రమాణం చేసినప్పుడు నువ్వు ఎలా ఉన్నావు, ఇప్పుడు ఎలా ఉన్నావు. అయినా నాకు ప్రమాదం కలిగిద్దామని అనుకున్న నీ వంటి వ్యక్తుల పట్ల నీ వంటి వ్యక్తుల పట్ల నేను ఓర్పు వహించకపోతే ఇంకెవరి ఓర్పు వహించాలి? ఇది మనకు అండర్లైన్ చేసుకున్న పాయింట్. ఇది మనకు అనుకోవాలి అనుకోవాలి. నాలో ఓర్పు ఎప్పుడు బయట తెలుస్తుంది? అక్కడి నుంచి నెగిటివ్ వస్తే కదా నాకు ఓర్పు తెలుస్తుంది. నాకు బలం లేదండి కాబట్టి యుద్ధానికి పోవాలంటే ఎలా ఉంటుంది? బలం ఉండి ఎదుటివాడిని నేను చంపలేను, నేను బాధ పెట్టలేను అనుకుంటే అప్పుడు నువ్వు నీలో నిజాయితీ ఉందని అర్థం. నువ్వు అసలు నువ్వే అసత్యుడు, నువ్వే ఒకరిపై కొట్టగలవు, ఎవరు తిట్టగలవు? నేను సౌమ్యుడండి అంటాను నేను. అంటే మీకు తిట్టే ధైర్యం నాకు లేదు, కొట్టే కండబలం నాకు లేదు, నేను సౌమ్యుడు అంటాను. అదే ఉపయోగం. నాకు బలం ఉండి మిమ్మల్ని తిట్టే శక్తి ఉన్నా కూడా మీరు ఏమన్నా కూడా తిట్టకుండా ఉంటే అప్పుడు నిజమైన బలం ఉన్నట్టు, నిజమైన ఓర్పు ఉన్నట్టు. ఇక్కడ చెప్తున్నాడు, మీ వంటి వారి పట్ల ఓర్పు వహించకపోతే నేను ఇంకెవరు పట్ల ఓర్పించేది? నేను తిడతాను, మీరు గమనే ఉంటారు అనుకోండి, ఏం ఉపయోగము? మీరు తిరగబడినప్పుడు నేను ఓపిక ఉంటే నా విషయం తెలుస్తుంది. అందరూ సత్సంగంలో ఉన్నాము, నేను నిజాయితీ నేను అనుకుంటున్నా, నాలో లోపాలు బయటప్పుడు కదా నా నా చేతే తెలుస్తుంది, ఇప్పుడు అర్థమైంది అనుకుంటున్నా. కాబట్టి మీ పట్ల పాటు ఓర్పు వహించకపోతే నీకెవరి పట్ల నేను ఓర్పు వహించాలి. ఆ పొలంతో నాకేం పనిలే. ఎందుకంటే నేను ఇలా చనిపోతే నా పొలాన్ని నేను తీసుకుపోతానా? నా పొలం పొలం అంటున్నాను, నేను నా పొలం నేను తీసుకుపోతానా అనిపించకన్నా. కానీ ఓరిమనే బుద్ధత్వాన్ని పొందే మార్గం ఉందే చాలా ముఖ్యమైనది. అది నా వెంటే వస్తుంది. ఇది నేను చనిపోయినా కూడా అంటే సంస్కారం అనుకున్నామంట. ఈ భౌతిక సంపదే నా నా వెంట రాదు, కానీ నాలో ఉన్న నీతి, నిజాయితీ, ధర్మం, సత్యం అనేది నా ఎప్పుడు వెంట వస్తూనే ఉంటుంది. వాళ్ళే కారణ జన్మలు, వాళ్ళే చిరస్మరణీయులు. దాని ఉదాహరణ చూసుకోండి, అబ్దుల్ కలాం చూసుకోండి, వివేకానంద చూసుకోండి, గాంధీ మహాత్మను చూసుకోండి, అబ్రహాం లింకన్ చూసుకోండి. మహానుభావులు ఎంతమంది ఉన్నారు, వాళ్ళ దేహాలు లేవు, కానీ వాళ్ళ చిరస్మరణ ఉన్నారా లేదా? వాళ్ళతో వచ్చింది ఏంది?
వాళ్ళ మంచి వాళ్ళతో వస్తుంది. అందుకని నా బుద్ధధర్మం ఏదో ఆ బుద్ధత్వాన్ని పొందే మార్గమే ఓర్పు వహించడం. ఆ పొలం కంటే నాకు ఓర్పు ముఖ్యం, నా లక్ష్యం అది. అంటే ఓర్పు అంటే ఉత్తమమైన సంస్కారం అని భావిస్తామండి, అది నాకు ముఖ్యం. ఆ పొలంతో నాకే సంబంధం, చచ్చిపోతే ఆ పొలం నాకు రాదు, రేపటికి మూడు లెక్క అయిపోయింది దానికి. కాబట్టి నాకు అది ముఖ్యం కాదు. నిజంగా నా ఆధ్యాత్మిక జీవితానికి వృద్ధి పొందడానికి మీరే కారకం. మీరు కానీ మంచిగా ఉంటే నేను ఆ లౌకికంలో పడి పట్టుమిట్టాటు ఉండేవాడిని. కాబట్టి మీరెంతో నాకంత ఆప్తులు. ఇదే రామాయణంలో రాముడు వనవాస పోవడానికి కారకురాలు ఎవరు?
కైకి
కైకేయి. వనవాసం అంత అయించు జంతున్న తర్వాత కౌశల్యదేవికి పోయి నమస్కారం పెట్టలే, కైకేయి పోయి నమస్కారం పెట్టాడు.
కైకి
ఆమె వల్ల రావణ సంహారం జరిగిందని ఆ పటాన్ని ఒప్పుకోరు ఉండి అనుకోండి, రావణ సంహారం లేదు, ఉంటుంది, ఉండడానికి అవకాశం లేదు. కాబట్టి మనకు వచ్చే ప్రతిఘటనే మనని పైకి లేపుతుంది. అది గుర్తుపెట్టుకున్నాం అనుకోండి, ఆనందం ఉంటుందా ఉండదా? అంటే ఏంటి, నేను మెరుగుపడడానికి ఈ రూపంలో కష్టం వస్తుంది, ఈ రూపంలో నష్టం వస్తుంది. మెరుగుపడడానికి నేను మెరుగుపడాలనుకున్నాను, కోరుకున్నాను కదా, కాబట్టి దాని వల్లనే నేను తయారయ్యాను. లేకపోతే ఎలా తయారవుతాను? ఎవరి కూడా చూసినా అర్థమవుతుందండి. అది సత్సంగం చెప్పడం కావచ్చు, అలా అన్నీ కూడా సత్సంగం చెప్పడం కావచ్చు, వీడికి ఏదో కారణం ఉంది, ఏదో ప్రతిఘటన జరిగింది అక్కడ. ఆ జరిగిన వల్లనే వీళ్ళ ప్రేరణ కలిగింది. అలాగే మన జీవితంలో ప్రతి ఒక్కటి కూడా మనలో ఏదైతే అభివృద్ధి చెందిందో దాని వెనకల ఒక నెగిటివ్ ధర్మం అభి పట్టుదల పెరుగుతుంది, మనం సాధించే తీరాల పట్టుదల పెరుగుతుంది. కాబట్టి వాడికి ముందు నమస్కారం పెట్టాలి. ఎవడైతే మనకు అడ్డుపులు వేసాడో వాడు నమస్కారం పెట్టాలి. నా ఆధ్యాత్మిక జీవితానికి ప్రధాన కారకులు మీరే, పిన్ని బాబాయిలే. మీకు నేను thanks చెప్తున్నా, అంటే కృతజ్ఞతలు మీకు. మీలాంటి వారు మరుజనమైన బుద్ధ బుద్ధత్వాన్ని పొందాలని నేను ప్రార్థిస్తున్నా. కీడు చేసేవారికే మేలు చేసేవాడు గొప్పవాడు, కానీ అపకారికి ఉపకారం చేసినవాడు గొప్ప, ఉపకారికి ఉపకారం చేసినవాడు గొప్ప.
అపకారికి ఉపకారం
ఆ పద్యం కూడా ఉంది కదా. కాబట్టి మీరు బుద్ధత్వం పొందాలని నేను ప్రార్థన చేస్తున్నా. ఇదేదో మాస్టర్ గారు ఒక డబ్బు ఎగ్గొట్టారంటే వాడి కోసం పారాయణ చేయమంటాడు, ప్రదర్శన చేయమంటాడు.
వాడు.
ఇదేంటి మాస్టర్ గారు అంటే అదంతే. ఆ విధంగా ప్రార్థన చేశారు, ప్రదర్శన చేశారు, వాడు డబ్బు తెచ్చి ఇచ్చినాడు.
అది నేర్చుకోవడానికి సత్సంగం ఉపయోగం అంటే. అపకారికి ఉపకారం చేయబడి మనసు ప్రార్థిస్తాను, దగ్గర చేశాను అనుకో మళ్ళీ వాడికి పైకి ఎక్కుతాడు కదా మళ్ళా, వీడికి మనం కీడు చేస్తాడు, మన దగ్గర వస్తాడని చెప్పేసి అలసైపోతాం. కాబట్టి మీలాంటి వారు మరుజన్మకైనా కూడా బుద్ధతనం పొందాలని నేను ప్రార్థిస్తున్నాను. నువ్వు నా పొలాన్ని తీసుకున్నావు కదా, ఇల్లు కూడా తీసుకో, ఇంకా దాంతో నాకేం పని. అప్పుడు ఆమె బుద్ధుడు బోధించిన పాటతో ఆమెకి ఒక మాట చెప్పాడు. బుద్ధుడు బోధ ఏముంది? బుద్ధం శరణం గచ్చామి, ధర్మం శరణం గచ్చామి, సంఘం శరణం గచ్చామి. అంటే మూడు వాక్యాలు చెప్పుకుందాం. ఇక్కడ సంఘం శరణం గచ్చామంటే ఏంటి? ధర్మం శరణం గచ్చామన్నాము, సంఘం శరణం గచ్చామన్నాము. దానిలో అర్థం ఉంటాయండి. ఈ సంఘంలో ఉండే మహానుభావులంతా కూడా నువ్వు శరణం వేడు. ఈ సంఘంలో ఉండే మహాత్ముని, మహాన్ని, మహనీయులు అందరినీ కూడా నువ్వు శరణ పొందు అని భావం ఉండొచ్చు. సంఘం శరణం గచ్చాము, సంఘం చూసుకోవాలి కావాలన్నా, సంఘం మేలు చూసుకోవాలి కావాలన్నా, సంఘాన్ని శరణ పోతే వాళ్ళు మనకి మేలు చేస్తారు కావాలన్నా, అంతే కదా. మీకు శరణైనా అనుకోండి, మీరు నాకు సహాయం చేస్తారు కదా, అది చెప్పాడు బుద్ధుడా అని అనుకుంటాం మనం. సంఘం శరణం, సంఘంలో ఉన్న ప్రతి ఒక్క మహాత్ముని, మహనీయుని, ఉన్నతుడిని వాను శరణచొచ్చు అని ఆయన బోధించాడు. ఆ పాటలో ఒకటే, ఈ లౌకిక సంపదలు అన్నీ కూడా, రుచికర పదార్థాలు అన్నీ కూడా అనుభవిస్తున్న వారికి అందరికీ కూడా సర్వసంగ పరిత్యాగం చేసిన సన్యాసి జీవితంలో ఉండే వ్యత్యాసాన్ని ఆ పాటలో వర్ణించాడు. సర్వసంగ పరిత్యాగం కోసంగా, ఆహారం కోసంగా, వాటి కోసంగా పాకులు ఆడడు, తన సంగమించడు, మమేకం కాడు. ఇవన్నీ ఈ మూడు వాక్యాలు ఎప్పుడు గుర్తుపెట్టుకోవాలండి. లోకవాసన, శాస్త్రవాసన, దేహవాసన, ఈ మూడు ఖచ్చితంగా మనం అందరూ గుర్తుపెట్టుకోవాలి. సాధకుడికి కాదు, మనం గుర్తుపెట్టుకోవాలి. ఆ పాటలు ఈ మూడు వర్ణించాడండి ఆయన. ఈ ఇల్లు, ఈ భూమి, ఈ ఆహారము, ఈ సంపద, ఈ కీర్తి అన్నీ కూడా సర్వసంగ పరిత్యాగంకి విరుద్ధము. అది ఉన్నవాడు వాడు సర్వసంగ పరిత్యాగని చెప్పుకునేవాడు. నేను అన్నీ వదిలిపెట్టాను అని చెప్పేవాడు, కానీ ఆచరణలో మాత్రం వాడికి ఉండదు అని పినతల్లి ఇతని ఆస్తి హక్కు లాక్కోవడానికి పడిన కుతంత్రంలో కూడా మర్మం ఉంది. ఆ మర్మమే వాళ్ళకి thanks చెప్పాడు. మీరు అలా చేయబట్టి నాలో జిజ్ఞాస పెరిగింది, పట్టుదల పెరిగింది, బుద్ధత్వం ఈ జన్మకి పొందాలి అని నేను నిశ్చయించుకున్నా. కాబట్టి దీనికి కారకులైన మీ ఇద్దరు పిన్ని బాబా ఇద్దరు కూడా మీకు నమస్కారం పెడుతున్నాను అని సెలవు తీసుకున్నాడు.
తర్వాత తన సాధనకి గుహలో ప్రవేశించాడు మిలారేపా. స్వస్తి. శ్రీ సచిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై.
महाराज के जय।
సద్గురు శ్రీ మిలారేపా మహారాజ్ కీ జై.
सद्गुरु महाराज के जय। गुरुदेव दत्त।